అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
భారత్ పాక్ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత సైన్యానికి అందరూ మద్దతు ఇచ్చారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలతో పాటు ప్రముఖ సెలబ్రిటీలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. భారత సైన్యం చేస్తున్నటువంటి భీకర పోరుకు మద్దతు ఇచ్చారు, అటు భారతదేశానికి మద్దతు ఇచ్చారు. దీంట్లో Rashmi Gautam జబర్దస్త్ యాక్టర్గా, యాంకర్గా గుర్తింపు పొంది నటిగా, హీరోయిన్గా మారినటువంటి జబర్దస్త్ యాంకర్ రష్మీ గౌతమి తాజాగా చేసినటువంటి ట్వీట్స్ వైరల్ అవుతున్నాయి. ఏ ప్రముఖ నటులు కూడా ఇంతగా రెస్పాండ్ కాలేదు. తాను తన దేశం పైన జరుగుతున్నటువంటి పరిస్థితులపైన తను చేస్తున్నటువంటి ట్వీట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. తీవ్రమైనటువంటి స్వరంతో జరుగుతున్న పరిణామాలపైన భారతదేశానికి మద్దతుగా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఇన్స్టా, అదేవిధంగా ట్విట్టర్లో రకరకాల మాధ్యమాలలో వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. Rashmi Gautam తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. భారత్ మాతాకి జై అననటువంటి వ్యక్తుల నాలుక చీరేయాలి, ఈ గడ్డపైన పాకిస్తాన్ జెండా పెట్టేటువంటి వ్యక్తుల చెయ్యి తీసేసేయాలి, అదేవిధంగా దేశ ద్రోహుల యొక్క రేషన్ నీళ్లు అన్నీ కూడా ఆపేసేయాలంటూ కూడా ఆమె తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఎక్స్ వేదికగా వరుస ట్వీట్లతో ఉదయం నుంచి వరుస ట్వీట్లతో తన యొక్క ఆగ్రహాన్ని పాకిస్తాన్ మద్దతుదారులకు పూర్తిగా కౌంటర్లు ఇస్తూ ఇక్కడ ఉంటూ పాకిస్తాన్కు మద్దతు ఇచ్చేటటువంటి వ్యక్తులపైన కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీంతో నటి ఈమెకంటే పెద్ద నటులు చాలామంది ఉన్నా, పెద్ద పెద్ద హోదాలో హీరోయిన్స్ ఉన్నా కూడా ఎవరు రెస్పాండ్ కానటువంటి విధంగా ఎవరు ఇంత ఇనిషియేట్ తీసుకోలేదు. కానీ Rashmi Gautam తన దేశం పైన జరుగుతున్నటువంటి తాజా పరిస్థితులు, పాకిస్తాన్ చేస్తున్నటువంటి కుట్రలు, మన దేశంలోనే ఉండి ఇక్కడ పాకిస్తాన్కి ఒత్తాసు పలుకుతున్నటువంటి వ్యక్తులకు సంబంధించి ఆమె తీవ్ర స్వరాన్ని వ్యక్తపరుస్తున్నారు, తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తన దేశానికి ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఊరుకునేది లేదనేటువంటి విధంగా ఆమె స్పందిస్తున్నారు. దీనికి సంబంధించి మనం మాట్లాడుతూ మనతో పాటు లైవ్లో ప్రేమ్ జాయిన్ అవుతున్నారు. ఎస్ ప్రేమ్, Rashmi Gautam చాలా మంది సెలబ్రిటీలు ఉన్నారు, చాలా మంది హీరోయిన్లు ఉన్నారు, వాళ్ళు ఖండం చేశారు యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో భారత్కి మద్దతుగా. బట్ Rashmi Gautam మాత్రం ఒక స్టెప్ ముందుకు వెళ్ళి చాలా తీవ్ర స్వరంతో, చాలా ఆగ్రహంతో భారత్లో ఉండి పాకిస్తాన్కు మద్దతు తెలిపేటువంటి వ్యక్తులపైన విరుచుకుపడ్డట్టు కనపడుతుంది. తాజా ట్వీట్లకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సాయి, నిజమే, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల దృష్ట్యా Rashmi Gautam ఎవరైతే ఉన్నారో తను చేసిన ఈ యొక్క వ్యాఖ్యలు, అంటే ఎక్స్ వేదికగా తిన్నింటి వాసాలు లెక్కబెట్టే వారిని తను ఎండగడుతూ ఈ యొక్క పోస్ట్ పెట్టింది. ఎవరైతే తల్లి పాలు తాగి ఆ రొమ్ములను గుద్దుతారో వారిని టార్గెట్ చేస్తూ తన పోస్టులను పెడుతుంది. ఓవైపు దేశభక్తి, మరోవైపు ఆ తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వారిని ఆమె ఎండగడుతున్న పరిస్థితి. ఎందుకంటే నిజానికి నటి జబర్దస్త్ యాంకర్ రష్మి చేస్తున్న ఈ యొక్క ట్వీట్స్ చాలా మందిని ఆలోచింపజేస్తున్నాయి ప్రస్తుతం. ఎందుకంటే నిన్నటి వరకు జరిగిన వార్ సినారియో ఏదైతే ఉందో ఇందులో చాలా మంది ప్రత్యక్షంగా పాల్గొన్న వారు ఉన్నారు, పరోక్షంగా సపోర్ట్ చేసిన వారు ఉన్నారు. ఓవైపు సైనికులకు అండదండగా ఉన్నవారు ఉన్నారు, మరోవైపు తమ నెల జీతాలను, ఒకరోజు జీతాన్ని, వేతనాలను వారికి అప్పచెప్పిన వారు కూడా ఉన్నారు, అంటే విరాళంగా పంపించిన వారు కూడా ఉన్నారు. వారికి తమ వంతు మద్దతును ఏదో ఒక విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఇచ్చిన వారు ఉన్నారు. అయితే మన తెలుగు ప్రాంతాల్లో కూడా ఎంతో మంది హీరోలు, హీరోయిన్లు చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు, ప్రతిరోజు కోట్ల రూపాయలు సంపాదించేవారు ఉన్నారు. కానీ దేశభక్తి విషయానికి వచ్చే వరకు ఎవరు కూడా దీనిపైన అంటే ఇంత పెద్ద ఎత్తున స్పందించిన వారు ఎవరు లేరు. తాజాగా జబర్దస్త్ యాంకర్ అదేవిధంగా నటి రష్మి చేసిన ఈ యొక్క హాట్ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్ వేదికగా తను చేసింది, ఎవరైతే దేశభక్తి లేకుండా ఇక్కడ ఉంటున్నారో, ఇక్కడ ఉండి రేషన్, ఇక్కడ ఉండి నీళ్లు తాగుతూ, ఇక్కడ నుంచి పాకిస్తాన్ జెండా ఎత్తేందుకు చేతులు పిడికిలు బిగిస్తున్నారో వారి యొక్క చేతులు నరికేయండి, ఎవరైతే పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నారో వారి నాలుకలు కోసేయండి అంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే అంటే ఇంత ఎమోషనల్ గా ఎందుకు పెట్టాల్సిన అవసరం ఏముంది అంటే నిజానికి ఈ యొక్క ఇది దేశానికి సంబంధించిన అంశం.
అండ్ మరొక అంశం ప్రేమ్, ఆమె చేసినటువంటి ట్వీట్లలో కూడా మనం శాంతి అనేటువంటి మంత్రాన్ని జపిస్తున్నాం కాబట్టి, ఇంతకాలం అదే లైన్లో ఉన్నాం కాబట్టి ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
ఇది ఒక ముస్లింలకు
ఇక శాంతి అనేటువంటి పదాన్ని పక్కకు పెట్టాలి, ఖచ్చితంగా మనం కూడా కౌంటర్ అటాక్ చేయాలనేటువంటి విధంగా ఆమె కామెంట్ చేసినట్టు కనపడుతుంది. అంటే ఈ సీజ్ ఫైర్ తర్వాత అంటే శాంతి జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ వదలకూడదు అనేటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్టు అనుకోవచ్చా?
రష్మి చేసిన యొక్క హాట్ కామెంట్స్ లో కూడా అదే ఉంది. ఎందుకంటే భారత్ పైన ప్రేమ చూపిస్తూ, భారత్ లేదంటే మన దేశం పైన ప్రేమ, లేదంటే శాంతి, సహనం, ఓర్పు, ఓదార్పు అనే అమాయకమైన పర్యాటకుల్ని పొట్టన పెట్టుకుంటున్న ఆ యొక్క సీన్ ని మర్చిపోయి మళ్ళొకసారి పాకిస్తాన్ కు జై అనేవాళ్ళు, పాకిస్తాన్ జిందాబాద్ అనే వాళ్ళ గురించి మరొకసారి ప్రస్తావించింది. ఎందుకంటే ఈ యొక్క ఎంటైర్ సిచ్యువేషన్ లో చాలా మంది మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంది, ఇంతమంది చనిపోతున్నారు, ఇంతమంది జవాన్లు అమరులు అవుతున్నారు, ఇంత పెద్ద వార్ జరుగుతుంటే కొంతమంది పాకిస్తాన్ జిందాబాద్ అనడం పట్ల తన ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా మనకు తెలుస్తుంది. మరొక వైపు ఇక్కడున్న రాజు అంటే ఇక్కడున్న ప్రధాని చెప్పిన మాట జవదాటకూడదు. ఇది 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 ఈ యొక్క మొత్తం కూడా మనం ప్రతి ఒక్కరం ప్రభుత్వానికి అదేవిధంగా సైనిక లోకానికి మనం అండగా ఉండాలి. ఇది ఇలాంటి సిచ్యువేషన్ ని మరొకసారి కోరుకోవద్దు. ఇది పాకిస్తాన్ ను ఈ సమయంలో ఖచ్చితంగా పాకిస్తాన్ కి తగిన బుద్ధి చెప్పేందుకు ఆ ప్రభుత్వం అదేవిధంగా మన త్రివిధ దళాలు మొత్తం సిద్ధంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా కొంతమంది తమ వైఖరిని ఇలా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం పట్ల తను తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. నిజానికి ప్రతి ఒక్కరిలో ఇంత దేశభక్తి ఉండాలి, దేశభక్తి ఉండడమే కాదు ఇది మ్యాండేటరీ అని కూడా చెప్పడం చూస్తున్నాం. నిజానికి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంలో మనం SumanTV ద్వారా కూడా దాదాపు ఈ ఏప్రిల్ 22 పెహల్గాం దాడి తర్వాత జరిగిన అన్ని వీడియోల్లో కూడా మనం మన SumanTV ప్రేక్షకులందరికీ మనం చెప్పాం, దేశభక్తి, అదేవిధంగా భారత రక్షణ, పాకిస్తాన్ చేస్తున్న దుర్మార్గపు పనులు, వీటన్నిటిపైన మనం యుద్ధం మోగించాం. మనం ప్రజలను జాగృతం చేస్తున్నాం. అక్కడ జరుగుతున్న ఎంటైర్ సిచ్యువేషన్ ని ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మనం ఇక్కడ మన వీడియోల ద్వారా ప్రజలకు చేరవేస్తున్నాం. ప్రజలకు ఒక నిష్పక్షపాతమైన సమాచారాన్ని అందిస్తూ ఎవరిని రెచ్చగొట్టకుండానే మనము ఈ యొక్క వీడియోలు చేస్తున్న క్రమంలోనే రష్మి చేసిన ఈ యొక్క హాట్ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. సాయి.
రైట్ ప్రేమ్, ప్రస్తుతం అది Rashmi Gautam తాజాగా ట్విట్టర్లో చేస్తున్నటువంటి కామెంట్స్, ఎక్స్ వేదికగా చేస్తున్నటువంటి కామెంట్స్ వైరల్గా మారాయి. ఒకటి కాదు రెండు కాదు, ఆమె గత కొన్ని గంటల నుంచి వరుసగా ట్వీట్ చేస్తున్నారు. కౌంటర్గా తనకు క్వశ్చన్ చేస్తున్నటువంటి కొంతమందికి కౌంటర్గా తను అక్కడ ఎక్స్ వేదికగా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు సంధిస్తున్నారు. భారతదేశంలో ఉంటూ అంటే దేశభక్తి అనేది ఆప్షనల్ కాదు, ఇక్కడి నుంచి దేశభక్తి అనేది మ్యాండేటరీ. దేశభక్తి అంటే దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి సందర్భంలో దేశభక్తిని కనుక చాటుకోకపోతే వారు ఈ దేశంలో ఉండడానికి అర్హులు కానే కాదు. ఒకవేళ అసలు ఇలాంటి పరిస్థితులు వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళందరినీ కూడా వెలేయాల్సిన పరిస్థితి వచ్చింది. రేషన్, నీరు పూర్తిగా కరెంటు సరఫరా బంద్ చేయాలి దేశద్రోహులకి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉండి పాకిస్తాన్ జెండా ఎగిరేసేటువంటి వ్యక్తుల చేయి తీసేసేయాలి, భారత్ మాతాకి జై అనలేనటువంటి వ్యక్తుల నాలుకను కూడా చీరేయాలంటూ కూడా Rashmi Gautam తాజాగా చేసినటువంటి కామెంట్స్ అయితే వైరల్గా మారాయి.